అందరికీ నమస్తే అండి. వీడియో ఏంటంటే వాయిస్ ఓవర్ ఇద్దామంటే డిస్టర్బెన్స్ ఉందనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నేను ఇంతకుముందు వెళ్ళిన వీడియో అండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. సో అందరినీ, మా బంధువుల్ని అందరినీ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నా.
నమస్కారం. ఈ సభకు అలంకరించిన పెద్దలకు, పిల్లలకు నా యొక్క ఆశీర్వాదాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పడం ఏమంటే, అన్ని దానాల కన్నా అన్ని దానాల కన్నా దానం అన్నదానం. మా నాయన మా అమ్మలు చిన్నతనం నుంచి మాకు తిన్నీకే గతి లేదు, ఆ అన్నం కూడా మాకు దొరికేది కాదు. కనుక మేము ఈ గంప అమ్ముకొని వ్యాపారం చేసి ఇప్పుడు ఒక వెయ్యి మందికి కానీ ఆ భగవంతుని దయవల్ల అన్నం పెడుతున్నాం. ఏమన్నా నేను ఇంత కష్టపడడానికి నా భార్యనే కారుకురాలు. ఆమెనే గంప నెత్తిన పెట్టుకొని సగం భాగం సంపాదించింది. పిల్లలు వాళ్లకు తిండి లేక తిప్పలేక ఎంతో తిప్పలు పడుతుంటే నా భార్య నెత్తిన గంప పెట్టుకొని తిరిగి ఇంత ఆస్తి సంపాదించింది. నన్ను కూడా వాళ్ళు కానీ పుట్టింటి వాళ్ళు కానీ మాకు ఎవరొక రూపాయి ఇచ్చిన వాళ్ళు కాదు.
తిన్నారా?
నేను నా భార్యనే కష్టపడి ఒక ఐదు ఇళ్ళు సంపాదించడం, రెండు ఎకరాల పొలం సంపాదించడం, పది సెంట్ల స్థలం సంపాదించడం. ఇది మా సంపాదన. ఆ భగవంతుని దయ వల్ల, ఆ వినాయక స్వామి దయ వల్ల, దుర్గమ్మ స్వామి దయ వల్ల ఇంత వాళ్ళం అయినాం.
సూపర్ నాన్న. సరే, మా నాన్న ఏం చెప్తూ ఉంటాడంటే నాకు, అన్నదానం మహాదానం, అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదండి. మనం ఎవరికైనా డబ్బు సహాయం చేస్తే ఆ డబ్బు అనేది ఆ అవసరానికి వాడుకొని మర్చిపోతారు. అదే కడుపు నిండా మనము అన్నం పెడితే తృప్తిగా తిని దీవిస్తారు అనేదైతే మా నాన్న నుంచి నేను నేర్చుకున్నాను అనమాట. సో వినాయక విగ్రహం అంటే వినాయకుడికి తొమ్మిది రోజులు పూజల్లో భాగంగా మా నాన్న వాళ్ళైతే అన్నదాన కార్యక్రమాలు అయితే సొంతంగా చేస్తారండి. ఎవరిని ఏమీ అడగరనమాట. వాళ్ళకి తోచిన యథాశక్తిగా వెయ్యి మందికి అయితే అన్నదానం చేశారు. ఈ వీడియో రూపంలో అయితే ఏమేమి ఆహార పదార్థాలు వండి పెట్టారో కూడా మీ అందరితో షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను అనమాట. అంటే మనం ఎంత సంపాదించినా సరే, మనం సంపాదించిన దానిలో మనం ఒక వంద రూపాయలు సంపాదిస్తే ఓ పది రూపాయలైనా సరే దానం చేయాలి, ఎవరికైనా ఒక సహాయం చేయాలి అనేది మా నాన్న నుంచి నేను నేర్చుకున్నాను. సో అది ఇప్పుడు మీకు చెప్తూ ఉన్నానండి.
తనకి హెల్త్ బాగాలేకపోయినా సరే అన్నదాన కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఎన్నో, ఆయన ఒకప్పుడు కింద స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగినా సరే ఎదిగిన కొద్దీ ఒదుగుతారంటారు కదా. అంటే నేను మా నాన్న గురించి గొప్పగా నిజంగా అండి, ప్రతి కూతురికి నాన్న అంటే గొప్పవాడే. అలా అందరికీ అన్నదానం చేయడం, సో ఎవరెవరు వచ్చారు అంతా మా వీధిలో వాళ్ళందరూ చాలా బాగా చేస్తారు మీ వాళ్ళు అనేసి చెప్తూ, నేను మమ్మల్ని తీయండి అనేసి వాళ్ళందరూ అక్కడ ఎవరెవరు వచ్చారో అందరినీ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తూ ఉన్నామండి. అసలు ఇంకా నాన్న వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు అంటే పట్టారండి, అంత బాగా కడుపు నిండా పెడతారనమాట. విసుక్కోకుండా పొద్దున వన్ అంటే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు కూడా అడిగి అడిగి మరీ వడ్డించారండి. సో ఈ వీడియో అంతా ఇదే అన్నమాట, షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను. సో నేను ఏదైనా తప్పుగా మాట్లాడింటే మాత్రం నన్ను క్షమించండి. మా నాన్న ఏం చేస్తాడు అనేది కూడా ఈ వీడియోస్లో అయితే చెప్పినాను అనమాట. చాలా గర్వంగా ఉంది అన్నమాట నాన్న గురించి చెప్తూ వీడియో తీయడం. అందరినీ పిలిచి పిలిచి మరీ పెడుతూ ఉన్నారండి. పప్పు వేయండి, అదేయండి, అన్ని వంటలు కూడా నేను మీకు షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను అనమాట. మొత్తం అందరూ కడుపు నిండా తిని ఎవరిదైనా ఏమో కానేసి మీరైతే చాలా బాగా చేస్తారు మీ నాన్న మీ అమ్మ అనేసి చెప్తూ ఉన్నారనమాట. సో ప్రతిదీ షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను, చూసేయండి. చిన్న పెద్ద పిల్లలు అందరూ వచ్చి తినేసి వెళ్ళిపోతూ ఉంటారండి. ఇంకా ఏదైనా వండిన పదార్థాలు అంటే ఖరాబ్ కాకుండా ఉండడం కోసం నాన్న వాళ్ళైతే ఇండ్లకు కూడా పెట్టిస్తారండి. సరే తీసుకెళ్ళండి, మీరు ఇప్పుడు తిని మళ్ళీ నైట్కి కూడా పెట్ పెట్టుకొని పోండి అనేసి అయితే పిలిచి పిలిచి మరీ పెడుతూ ఉంటారు. సో నాన్న చేసే కార్యక్రమాలు అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. సో అదే ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదానం అయితే చేశారు. మేము కూడా ఇక్కడికి వచ్చామండి. ఆదివారం రోజు జరిగిన వ్లాగ్ అండి ఇదైతే. అయితే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నాకు సరిగ్గా లేక హెల్త్ సరిగ్గా లేకపోవడంతో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తూ చూపిస్తూ ఉన్నానండి, చూసేయండి. సో అంతా అందరూ వచ్చి తినేసి వెళ్ళిపోతూ ఉంటారండి. ఇక్కడికైతే ఏ ఇబ్బంది లేకుండా అయితే అన్నదానం అయితే చేస్తాడండి.
సో అంతా అందరూ తినేసి చాలా బాగున్నాయి. అసలు యాక్చువల్గా సండే రోజు కాబట్టి ఎక్కువ మంది రారు అనుకున్నాము, కానీ అనుకున్న ప్రకారం అందరూ వచ్చి భోంచేశారండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, వాళ్ళు అంటే కొంతమంది రాలేని వాళ్ళు ఉంటే వాళ్ళు ప్లేట్స్లలో పెట్టుకొని పోయి మరీ ఇచ్చేసి వస్తున్నారనమాట. సో ఈ వీడియో అంతా ఇదే ఫ్రెండ్స్. మరి ఒక లైక్ ఇవ్వండి, ఫుల్గా వాచ్ చేయండి. బాయ్ అండి, thank you for watching. Bye bye. మా అమ్మ కూడా, మా అమ్మని.